Hi friends, welcome to Naya Trendz. ఈ రోజు మనం Swathi fabric stores వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి Secunderabad Mahankali temple దగ్గర ఉంటుంది. సో ఈ రోజు వీడియోలో వచ్చేసరికి మనం ఆఫర్లో పెట్టిన ఫ్యాబ్రిక్ చూపిస్తున్నామండి. ఈ ఆఫర్ థర్టీ వరకే ఉంటుందన్నమాట. తొందరగా విజిట్ చేసి తీసుకోండి. సో వీళ్ళ దగ్గర మనకి అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయండి. లెహెంగా స్టిచ్ చేయించుకోవాలనుకున్నా, లేకపోతే శారీస్కి, బ్లౌజెస్కి ఇలా అన్ని ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయన్నమాట. జార్జెట్లో, సీక్వెన్స్లో, అలాగే ఆర్గెన్జా, జిమీచూ, ఇప్పుడు చాలా ట్రెండ్లో నడుస్తున్న టిష్యూ, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్స్ కాకుండా లేసెస్ కూడా ఉంటాయన్నమాట. ఇప్పుడు స్పెషల్ ఏంటంటే ఆఫర్లో పెట్టారండి. మీటర్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో మనం లాస్ట్ వీడియోస్లో కూడా చూపించాము, మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాము కొన్ని designs. Just two fifty rupees అండి. ఏది తీసుకున్నా టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట ఆఫర్లో ఉన్న ఫ్యాబ్రిక్స్ అయితే. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఈరోజు వచ్చేసి మనం ఆఫర్లో ఉన్న శారీస్ కోసం అనేసి చూద్దాము. ఇది కాంట్రాస్ట్ ప్యారెట్ గ్రీన్కి కాంట్రాస్ట్ పింక్ బార్డర్ వచ్చేస్తుంది. దీనిపైన అంతా జరీ వర్క్ ఉంటుంది.
ఓకే.
ఇది ఇందులో మీకు కలర్స్ కూడా ఉన్నాయి. వీడియోలో ఒకటైతే చూపిస్తాను, ఇంకా కలర్స్ ఉంటాయి.
ఓకే, ప్రైస్ ఎంత?
Two fifty ఏది తీసుకో అంటే ఆఫర్లో ఉన్నాయి మట్టుకు two fifty Metre.
two fifty. ఏది తీసుకున్నా టూ ఫిఫ్టీయా? డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుందా? Two fifty. Okay. ఎప్పటి వరకు ఉంది ఆఫర్?
అందులోనే ఇది కొంచెం థర్టీ వరకు ఉంది. అందులోనే ఇంకో డిజైన్ ఇది. ఇది హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది చూడండి, లైట్ నుంచి dark Shade, పైన గోల్డ్ తోటి వస్తుంది zari work.
Okay, light dark. Okay, just two fifty rupees అండి. శారీకి అయితే ఫైవ్ తీసుకోవాలా? Five and half five and half.
Five and half.
Okay.
ఇది కూడా జార్జెట్టే. ఇప్పుడు వచ్చి ఇది ఒకటి జూట్. ఇది చూడండి జూట్లో,
So ఈరోజు వీడియోలో అన్నీ మనం ఆఫర్లో పెట్టిన ఫ్యాబ్రిక్స్ చూపిస్తున్నాము. ఏది తీసుకున్నా టూ ఫిఫ్టీ రూపీసే అండి.
అవును
సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు మీరు.
ఇది చూడండి జూట్ పైన చెక్స్ డిజైన్ వచ్చి అక్కడక్కడ ఆరెంజ్ బూటాస్ వచ్చింది. ఇది జూట్ పైన
ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీసే. లెహెంగాస్కి వాటికి కూడా కావాలనుకుంటే తీసుకోవచ్చు అనమాట మీరు.
మీకు చున్నీస్కి కావాలన్నా తీసుకోవచ్చు, లెహెంగాస్కి అయినా తీసుకోవచ్చు.
ఎలా అన్నా వాడుకోవచ్చు.
ఇది వచ్చేసి ఆర్గంజా. ఆర్గంజా పైన మీకు రెడ్ కలర్ బూటాస్ తోటి పీకాక్ వచ్చింది చూడండి.
ఓకే, పికాక్ డిజైన్ ఇచ్చారు.
Red colour two side border ఉంటుంది దీనికి కూడా.
టూ ఫిఫ్టీ రూపీస్ ఇది కూడా.
ఇది చూడండి,
సో ఇంకా వీడియోలో మేము కొన్నే చూపిస్తామండి. షాప్లో చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి.
మీరు వీడియో కాల్ అయినా చేయొచ్చు, లైవ్లో వచ్చిన
చూపిస్తారు కదా వీడియో కాల్లో.
వీడియో కాల్ అయినా చేయొచ్చు. ఇది చూడండి జార్జెట్ పైన సిల్వర్ బూటాస్ తోటి వచ్చింది ఇది.
ఓకే, ఇది కూడా మీరు లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు, బాగుంటాయి.
లాంగ్ ఫ్రాక్స్కి అయినా తీసుకోవచ్చు.
కలర్స్ ఉంటాయా దీంట్లో ఇంకా?
ఉన్నాయి కలర్స్ ఉన్నాయి, కొన్నిట్లో టూ త్రీ ఉన్నాయి, కొన్నిట్లో ఫైవ్ సిక్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇది చూడండి, ఇది ఉప్పాడ సిల్క్. ఇది ఉప్పాడ సిల్క్ పైన థ్రెడ్ వర్క్.
ఉప్పాడ సిల్క్. ఓకే,
ఇదేమో కోటా ఫ్యాబ్రిక్, వైట్ పైన గోల్డ్ బటర్ఫ్లై డిజైన్ వస్తుంది.
బటర్ఫ్లై డిజైన్ ఇచ్చారు, సీక్వెన్స్ వర్క్ ఉంటుంది, చూసుకోవచ్చు, చాలా బాగుంది.
సీక్వెన్స్.
ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీసే అండి.
ఇది కూడా టూ ఫిఫ్టీ. ఇప్పుడు మీకు వీడియోలో చూపించేటి అన్ని టూ ఫిఫ్టీవే ఆఫర్లో ఉన్నవి చూపిస్తున్నాను.
ఓకే.
ఇది చూడండి జార్జెట్, ఇది ఎలిఫెంట్ బూటాస్ తోటి వచ్చింది. మీకు ఇంతకుముందు ఉప్పాడ సిల్క్లో వేరే డిజైన్ చూపించాను కదా, ఇదేమో మల్టీ కలర్ బూటాతోటి వచ్చి వస్తుంది. ఇది కూడా ఉప్పాడ సిల్క్.
ఓకే, ఉప్పాడ సిల్కా ఇది? ఉప్పాడ సిల్క్ అంట, చాలా లైట్ వెయిట్ ఉంది.
ఇది వితౌట్ బార్డర్ ఉంది కాబట్టి క్రాస్ కట్ అంబ్రెల్లా ఫ్రాక్ అయినా శారీకైనా తెచ్చుకోవచ్చు, బాగుంటుంది.
స్టిచ్ చేయించుకోవచ్చు, బాగుంటుంది. క్లాత్ కూడా చాలా బాగుందండి ఇది. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీసే.
ఇది జార్జెట్.
జార్జెటా, చాలా బాగుంది డిజైన్.
ఈ జార్జెట్ పైన పింక్ వచ్చింది థ్రెడ్ వర్క్ తోటి, సీక్వెన్స్ ఇంకా జరీతోటి కూడా వచ్చింది.
థ్రెడ్ వర్క్ ఇచ్చారు, సీక్వెన్స్ వర్క్ ఉంటుంది, ఆల్ ఓవర్ వర్క్ ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట design. Just two fifty rupees ఇది కూడా. నెక్స్ట్
ఇది వచ్చేసి కొంచెం సాటిన్ టైప్ ఉంటుంది క్లాత్, ఇది సాఫ్ట్,
ఓకే, చూడడానికి జార్జెట్ లాగే ఉంది, సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
కాకపోతే కొంచెం షైన్ అవుతుంది. ఇంకా జరీ వర్క్ తోటి వచ్చింది ఇదంతా మీకు.
ఓకే ఓకే, కలర్స్ కొన్నింట్లో ఉంటాయి, కొన్నింట్లో ఉండవు.
కొన్నిట్లో ఉన్నాయి, కొన్నిట్లో అయితే ఒక్కొక్కటే ఉంటుంది.
ఓకే,
ఇది చూడండి జార్జెట్ పైన heavy sequence work and thread work multi buttas తోటి వచ్చింది.
sequence work, wow చాలా బాగుందండి. ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ అనమాట. నార్మల్గా మనం ఇది ఏ ప్రైస్లో సేల్ చేస్తాము ఆఫర్ లేనప్పుడైతే?
ఇవా Six fifty.
Six fifty అలా పడుతుంది. మిర్రర్ ఇప్పుడు జస్ట్ టూ ఫిఫ్టీ రూపీసే అండి.
ఇది వచ్చేసి జార్జెట్ చెక్స్ డిజైన్.
నెక్స్ట్
ఇది మొత్తం చెక్స్ వచ్చి మళ్ళీ బూటాలు కూడా ఉంది చూడండి.
ఓకే,
జరీ వర్క్ ఇదంతా, ప్రింట్ కాదు.
జరీ వర్క్ అండి, ఇది ప్రింట్ కాదు, చెక్స్ డిజైన్ ఇచ్చారనమాట. ఆల్ ఓవర్ మనకి జరీ వర్క్ ఉంటుంది. సో ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీసే.
Two fifty metre. ఇప్పుడు టిష్యూలో వస్తున్నాయి కదా, అలానే సిల్వర్ టిష్యూ పైన మీకు orange and pink combination mirror work వచ్చేస్తుంది.
అవును, mirror work ఇచ్చారు. ఓకే, పింక్ ఆరెంజ్ చాలా బాగుంది.
అంటే
టూ ఫిఫ్టీ రూపీస్ ఇది కూడా.
టూ ఫిఫ్టీ
ఇవన్నీ టూ ఫిఫ్టీనా ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ఉన్నవన్నీ?
ఇక్కడ ఉన్నాయండి, two fifty.
Two fifty. Okay, so ఇప్పటికైతే శాంపిల్కి కొన్ని చూపిస్తున్నామండి.
ఇది చూడు
షాప్కి విజిట్ చేస్తే అన్నీ చూసుకొని తీసుకోవచ్చు. ఆఫర్ మనకి ఎప్పటి వరకు ఉంటుంది?
థర్టీ వరకు ఉంటుంది.
థర్టీ వరకు ఉంటుందన్నమాట.
ఇది చూడండి, ఇదేమో ఆర్గంజా పైన సాఫ్ట్ ఆర్గంజా, ఇది స్టిఫ్ కాదు, సాఫ్ట్ ఆర్గంజా thread వర్క్ వస్తుంది మొత్తం.
ఓకే, సాఫ్ట్ ఆర్గెన్జా కింద మనకి
కిందనేమో కలంకారీ డిజైన్ వస్తుంది.
డిజైన్ ఇచ్చారు, బాగుంది. ఇది కూడా డిఫరెంట్గా ఉందండి. ఇది కూడా జస్ట్ టూ ఫిఫ్టీ రూపీసే.
ఇది చూడండి, బటర్ఫ్లై డిజైన్ వచ్చేస్తుంది.
ఓకే. మొత్తం బటర్ఫ్లై డిజైన్ ఇచ్చారు.
జూట్ సిల్క్ అండి.
చాలా బాగుందండి. స్టోన్ వర్క్ కూడా ఇచ్చారు, చూసుకోవచ్చు మీరు. మనకి ఇలా స్టోన్ వర్క్ ఉంటుంది. చిన్నపిల్లలకి ఫ్రాక్స్కి వాటికి చాలా బాగుంటుంది అనమాట. Just two fifty rupees. Normal డేస్లో వస్తే సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్ సేల్ చేస్తారనమాట వీళ్ళు. ఆఫర్ ఉన్నంత వరకే వచ్చి తీసుకోండి, లేదనుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి.
ఇది చూడండి, ఇది జార్జెట్.
ఓకే.
దీనిపైన మల్టీ కలర్ బూట, వైట్ అండ్ ఎల్లో తోటి పీచ్. ఇది వచ్చేసి జార్జెట్లో జరీ వర్క్ తోటి వస్తుంది చూడండి, లైట్ గ్రే పైన గోల్డ్ వర్క్.
ఓకే.
ఇంకొకటి ఇది ఇది జార్జెటే, హాఫ్ వైట్ పైన సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ లైన్స్లో వస్తుంది.
ఇది కూడా లాంగ్ ఫ్రాక్స్కి వాటికి చాలా బాగుంటుందండి. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీసే అనమాట.
ఇదేమో జార్జెట్లోనే పోల్కా డాట్స్లో సీక్వెన్స్ వర్క్ ఇంకా.
ఓకే. సీక్వెన్స్ ఇచ్చారు.
ఇది చూడండి, హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది జార్జెట్, నక్కీ వర్క్ వస్తుంది. ఇది
ఓకే.
కడదాం
వావ్, చాలా బాగుంది. అన్నీ టూ ఫిఫ్టీ రూపీసే అండి. దీంట్లో నుంచి ఏది తీసుకున్నా just two fifty rupees metre పడుతుందన్నమాట.
two fifty. ఇది చూడండి ఆర్గంజా. ఇది మీకు ఫ్రాక్స్కైనా లెహెంగాస్కి కూడా తీసుకోవచ్చు.
ఓకే. శారీ కూడా బాగుంటుంది.
కింద కింద బార్డర్ స్టైల్ వస్తుంది.
ఓకే.
ఇది ఎల్లో సిల్ ఎల్లో పైన సిల్వర్ వచ్చేస్తుంది.
ఓకే.
మధ్యలో మీకు అక్కడక్కడ పికాక్ డిజైన్ కూడా వచ్చింది. ఇది
ఇది కూడా మామ్ అండ్ డాటర్ కాంబోస్కి వాటికి చాలా బాగుంటాయండి.
ఇది చూడండి, మొత్తం ఆర్గంజా పైన థ్రెడ్ వర్క్ ఫ్లోరల్ డిజైన్లో వస్తుంది.
ఓకే.
ఇది కూడా లాంగ్ ఫ్రాక్స్కి కానీ శారీస్కి కానీ బాగుంటుంది.
బాగుంటుంది. ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీసే అనమాట.
టూ ఫిఫ్టీ.
చాలా హెవీగా ఉంది.
జార్జెట్లో కొంచెం హెవీ సీక్వెన్స్ టైప్ కావాలి అంటే ఇది చూడండి,
ఓకే.
జిగ్జాగ్ డిజైన్ తోటి వస్తుంది.
చాలా బాగుంది ఇది కూడా. Next sequence work.
ఇదేమో thread work line sequence ఉంది, థ్రెడ్ వర్క్ ఉంది, రెండు టూ ఫిఫ్టీ.
Okay, thread sequence work ఇచ్చారండి. ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీసే. ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి, చాలా డిజైన్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఇవన్నీ టూ ఫిఫ్టీ రూపీస్లోనే పెట్టారు. థర్టీ వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది. Just two fifty rupees metre పడుతుందన్నమాట.